ఏమేవ్ ఏమేవ్ ఏమేవ్
గుడ్ మార్నింగ్ నాన్నాలు.
అన్నమయ్య సినిమాలో సుమన్ లాగా, మంజునాథ సినిమాలో చిరులాగా, శ్రీరామరాజ్యం సినిమాలో బాలయ్య బాబులాగా దర్శనం ఇచ్చావు. ఆ అర్థమైంది. ఏమాత్రం కావాలేమిటి?
ఓ ఆరు వేలు కావాలి నాన్నగారు.
దేనికో?
బైక్ బోరుకొచ్చింది, మెకానిక్ ఇద్దామని.
నువ్వు బోరుకొచ్చావు, నిన్నెవరికి ఇవ్వాలట?
నాన్నగారు నా సంగతి అటు ఉంచండి, ముందు బైక్ సంగతి చూడండి.
కష్టం, పర్సు ఖాళీ అయిపోయింది.
ఏ
పోనీ ఓ పని చెయ్యి, బైక్ అమ్మేసి లోన కొనుక్కో. లీటర్ పెట్రోల్కి వంద కిలోమీటర్లు ఇస్తుంది.
నేను దాన్ని మొయ్యాలా, అది నన్ను మొయ్యాలా?
రేయ్, నువ్వు పాలు తాగిన దగ్గర నుంచి పనికి మాలిన వెధవయ్యే వరకు నీ మీద లక్షలు తగలేశాను. నేను నిన్ను మోసొస్తున్నానా, నువ్వు నన్ను మోస్తున్నావా?
Try to understand me father, అది ఆఫ్టర్ ఆల్ లైఫ్, ఇది బైకు.
పెద్ద తేడా ఏం లేదు. అక్కడ ఇంజన్ చెడిపోయినా ఇక్కడ మనిషి చెడిపోయినా ఒకటే.
నాన్న చెప్పింది చాలు, బైక్ రిపేర్ చేయిస్తున్నారా లేదా?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఇదిగో ఆరు వేలు.
Thanks నాన్నగారు, మీరు ఆడవారి మాటలకు అద్దాల వేరులో కోటా క్యారెక్టరు.
నాయనా, నేను కోటను కాదు, నువ్వెప్పటికీ వెంకటేష్ బాబు కాలేవు. అవి నీ చెల్లెలు ఎగ్జామినేషన్ ఫీజు డబ్బులు బ్యాంకులో కట్టు. ఇవేళే లాస్ట్ డేటు. నాకు ఆఫీస్ టైం అయింది, త్వరగా వెళ్ళి కట్టు.
నాన్న వెయ్యి సైడ్ చేసేద్దాం.
వేషాలేకు, కాలు ఎరగొట్టేస్తాను.
నువ్వు కోటావి కాదు, డకోటావి. హలో వినయ్, బ్యాంక్లో ఉన్నాను రా, వచ్చేస్తున్నాను. ఎన్ని పనులున్నా సరే మన enjoyment important.
Two zero double one five ఏనా?
అదే నెంబర్, అదే నెంబర్. ఖర్చులు నావేరా, అందరు రావాలి.
సిహెచ్ వల్లీనా?
నాకు తెలుసురా.
హలో మిస్టర్, సిహెచ్ వల్లీనా?
అదే వల్లి, అదే వల్లి. మీ రెండు అక్కడ కలుద్దాం.
ఇదిగోండి.
Thank you madam.
It's okay.
సరే సరే.
Please please నాకు కొంచెం
సరే సరే.
భలేగా ఫైట్ చేసావు uncle, super uncle.
Thank you.
ఓ ఓ చెల్లిదయ్యం, ఏంటి thanks చెప్దామని ఫోన్ చేసావా?
Thanks కాదు, ఎదురుగా ఉంటే చంపేసేదాన్ని. నా ఎగ్జామ్ ఫీజు కోసం నాన్న డబ్బులు ఇస్తే అకౌంట్ లో వేయకుండా హ్యాపీగా ఫ్రెండ్స్ తో పార్టీ చేసుకుంటున్నావా?
ఎప్పుడో నీ అకౌంట్లో డబ్బులు వేసాను, కావాలంటే వెళ్ళి చూసుకో.
చూసే చేశాను రా, రాలేదు.
రాలేదా?
రాలేదురా.
అదేంటి?
ఎరా, నీకంటే బాగా చదువుతున్నానని ఫీజులు ఎగ్గొట్టి నా ఫ్యూచర్ని దెబ్బ కొడదామని చూస్తున్నావా?
అవును మరి, నువ్వు పెద్ద ఐఏఎస్ అయిపోతావు నా భయం.
మరి డబ్బులెందుకురా అకౌంట్లో వేయలేదు?
వేసానే తల్లి.
వేస్తే వాడేసుకుని వెయ్యలేదని చెప్పడానికి నేనేమైనా నువ్వనుకున్నావారా? ఉండు, నీ పని నాన్నకు చెప్తాను.
అంత పని చేయకే తల్లి, చిత్ర విచిత్రంగా చంపేస్తాడు. ఉండి ఇప్పుడే చెక్ చేసుకుంటాను.
అదేదో త్వరగా చెయ్యి.
అయ్య బాబోయ్. మేడం మేడం మొన్న అకౌంట్లో డబ్బులు వేసాను పర్లేదన్నారు, కొద్దిగా చూడండి మేడం.
సిహెచ్ వల్లీనా?
ఏకే వల్లి అండి.
నువ్వు రాసిన నెంబరే ఫీడ్ చేశానయ్యా, రాంగ్ అకౌంట్ లో వేసావు.
రాంగ్ అకౌంటా మేడం? కొద్దిగా వాళ్ళ వివరాలు ఫోన్ నెంబర్లో ఉంటే చూసి ఇవ్వండి మేడం. ఇస్తారంటారా మేడం?
వెళ్ళి వాళ్ళని అడుగు.
అలాగే మేడం.
రేయ్, ఎంత ధైర్యం రా నీకు?
ఆ శంకర్ గారు చంపేస్తారని బెదిరిస్తే ఇచ్చేసానన్నా.
వాడు బెదిరించాడు, కానీ నిన్ను చంపి వాడికే పార్సల్ పంపిస్తా. పోయండ్రా, నీకు పట్టిన గతే వాడికి పట్టిస్తా. అగ్గిపెట్టివారా?
నన్ను ఏం చేయొద్దన్నా, నన్ను వదిలేయన్నా.
అన్నా, శంకర్ గారి ఫోన్ అన్నా.
హలో
అంజి ఇక్కడ. అన్నకి రైట్ లెఫ్ట్ లోవర్ అప్పర్ మనమే. అనాయ్, నీకు మంచి యాక్షన్ ఎపిసోడ్ ఒకటి చూపిస్తాను చూడే, కళ్ళు ఆర్పకూడదు మరి. ఓకే, టైటిల్ పట్టాభి తమ్ముడు రక్తాభిషేకం. వీడియో ఆన్ చేసుకో అన్నయ్య.
సత్య, తమ్ముడు, రేయ్, తమ్ముడు
గుచ్చుకుందా? వాణ్ణెవడ్నో చంపి నాకు పార్సల్ చేయటం కాదురా.
రే శంకర్,
నీ తమ్ముడు నా స్కూల్ బస్ కిడ్నాప్ చేసి నాతో పెట్టుకొని చాలా తప్పు చేశాడు. దానికి పనిష్మెంట్ ఇవ్వాలిగా. తొందరపడుతున్నాడు.
వాణ్ణి ఏమైనా చేసావంటే నేను ఊరుకోను.
నేను ఊరుకున్నా, ఊరుకుంటుందా?
రే శంకర్, రే నిన్ను వదలను రా. రే శంకర్,
ప్రశాంతంగా ఉందిరా. ఏయ్, ఏంటి ఇక్కడ నన్నేదైనా చెయ్యాలనిపిస్తోందా? ఆ ఆలోచన నీ మనసులో వచ్చిన మరుక్షణం ఈ బుల్లెట్ నీ గుండెల్లో ఉంటుంది.
నువ్వు అటు వెళ్ళు, నువ్వు ఇటు వెళ్ళు.
అన్నా!
తమ్ముడు తమ్ముడు తమ్ముడు, సత్య!
అన్నా, తమ్ముడి శవం శ్మశానంకి వెళ్లే లోపు ఆ శంకర్ గారు శవం అయిపోవాలి.
స్థలము పోయింది, తమ్ముడు పోయాడు. శంకర్, శంకర్!
అకౌంట్ లో డబ్బులు లేవన్నా, మరి అంత డబ్బులు ఎక్కడివే?
అదే నాకు అర్థం కావడం లేదు.
ఏయ్, ఇప్పుడు అది అవసరమా? కార్డ్ పెట్టాం, క్యాష్ వచ్చింది, ఎంజాయ్ చేస్తున్నావు.
పాపం, ఎవరి డబ్బులోనే?
కొత్త నంబర్లా ఉందే.
ఏది టివ్వు? హలో
హలో, సీకే వల్లి గారండి?
తన ఫ్రెండ్ని.
మా చెల్లెల అకౌంట్ లో డబ్బులు అయిపోతే పొరపాటున ఆవిడ అకౌంట్ లో పడిపోయండి.
బకరగాడే నంబర్ పట్టేశాడు. ఇప్పుడు ఏం చేద్దాం?
ఇటివ్వవే. అడగకుండానే ఆరు వేలేసావు. అడిగితే ఇంకెంత డబ్బులు వేసేవాడివో. నువ్వు మాకు నచ్చావు.
అవి మా చెల్లెలి ఫీజు డబ్బులు
ఖర్చు అయిపోయాయి.
ఖర్చు అయిపోయాయా? ఆరు వేలండి.